నమస్కారం అండి. జై గణేష, జై జై గణేష. వినాయక చవితి సందర్భంగా వినాయకుని పాట నేనే రచించి పాడుతున్నానండి. నా పేరు కొండా శైలజ. మీరు కానీ స్వామి దగ్గర అందరూ పాడుకోవాలని కోరుకుంటున్నామండి. అందరి స్వామి వయ్యా మా ముద్దుల గణపయ్యా, ఆదుకునే మా స్వామి మా అందాల గణపయ్యా, చేయూతనిచ్చే స్వామి వయ్య మా సిద్ధి గణపయ్యా, కోరిక తీర్చే మా స్వామి మీకు కోటి దండాలు. అందరి స్వామి వయ్యా మా ముద్దుల గణపయ్యా, ఆదుకునే మా స్వామి మా అందాల గణపయ్యా, కాణిపాకమున కాపాడి మా సత్యరక్షకుడవైనావు, కైలాసమే దిగి వచ్చిన మా కరుణామూర్తివయ్యా, సిద్ధి బుద్ధితో వచ్చిన తండ్రికి స్వాగతాలు మీకు చెప్పేము. గౌరమ్మ పుత్రుడిగా వచ్చిన స్వామి గజముఖ గణపతివి, చేయూతనిచ్చే స్వామి వయ్య మా సిద్ధి గణపయ్యా, కోరిక తీర్చే మా స్వామి మీకు కోటి దండాలు. అందరి స్వామి వయ్యా మా ముద్దుల గణపయ్యా, ఆదుకుని మా స్వామి మా అందాల గణపయ్యా. చవితి రోజున పుట్టిన స్వామి బాలగణపతిగా వచ్చావు, నవరాత్రి పూజలు ఘనముగా చేసి భజనలు చేసేము. లక్ష్మీ గణపతిగా వచ్చిన స్వామి లంబోదరుడవు అయినావు, సిరులను ఇచ్చి సంపదలిచ్చే సాక్షి గణపతివి, చేయూతనిచ్చే స్వామి వయ మా సిద్ధి గణపయ్యా, కోరిక తీర్చే మా స్వామి మీకు కోటి దండాలు. అందరి స్వామి వయ్యా మా ముద్దుల గణపయ్యా, ఆదుకునే మా స్వామి మా అందాల గణపయ్యా. మోదకాలతో ప్రీతి చెందిన మోక్ష గణపతివి అయినావు, గరికమాలతో ప్రీతి చెందిన గజముఖ గణపతివి, ముల్లోకాలను ఏలేటి మూషిక వాహన గణపయ్య, మీ పాద స్పర్శకే పుణ్యమునిచ్చే జన్మ తరించునయ్యా. చేయూతనిచ్చే స్వామి వయ మా సిద్ధి గణపయ్య, కోరిక తీర్చే మా స్వామి మీకు కోటి దండాలు. అందరి స్వామి వయ్యా మా ముద్దుల గణపయ్యా, ఆదుకునే మా స్వామి మా అందాల గణపయ్యా. జై గణేశ.